నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ మార్చి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి grand i ten Asta variant, two thousand nineteen February manufacturing, October registration, two thousand thirty four వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఆ, నా క్లాస్మేట్దే బండి. అటు కమిషన్ ఇయ్యడు, అందుకే రేటు ఇంట్లోనే మేనేజ్ చేసుకొని మీ కమిషన్ ఆన్ కమిషన్ మీ దగ్గరనే తీసుకుంటా, ఫస్ట్ చెప్తున్నా. ఇక ఆయన అడిగితే ముఖం మీదనే ఇంత పెట్టుకుంటాడు ఇక నన్ను కమిషన్ అడిగిన వాడిని. ఇక పని చేసి పైసలు తీసుకుని కూడా కష్టం ఈ రోజులలో. ఈ బండి ఫస్ట్ ఓనర్ బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం యాభై నాలుగు వేల ఇరవై రెండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి alloy wheels, A B S, push button, auto climate control A C, two air bags, Bluetooth connection, music system, steering controls కూడా ఉంటాయి. T S twenty one Jagtial registration, Telangana బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Petrol engine, one point two litre petrol engine ఇది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. ముంగట టైర్లు మాత్రం పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నాయి, వెనక టైర్లు తక్కువ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ బంపర్ మాత్రం ఆ, మా అల్లుడు కుక్క గుద్దిండట. ఆ, ఈయనే ఉన్నాడు. కుక్క గుద్దిన మామ అది పెయింట్ వేయించినాం అన్నాడు. కుక్క గుద్దితే బంపర్ వలిగిపోయి ఉంటుంది, పెయింట్ పడ్డది, మిగతా అంత ఒరిజినల్. నువ్వు రా రైట్, నువ్వు ఒక్కనే రారా బాబు. టోపిది బట్టకుండా అయిందా మరి?
ఏ ఛీ.
ఎందుకు పెట్టినావు?
ఎండ కొడుతుంది.
ఇట్లా ఎండ కొడితే అవుతుంది, ఇంకేమన్నా కలర్ చేంజ్ అవుతుందా? ఇది నా క్లాస్మేట్. నీకు బండి ఇచ్చిన కదా, ఎట్లుందిరా?
ఇచ్చిన. సూపర్ ఉంది.
ఓకే, నేను తోవల దుకాణం పెట్టినా.
ఓకే. ఏ లేదు, అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది.
ఆ? ఇప్పుడు అమ్మేస్తావు మరి?
నువ్వు ఇంకా లక్ష అప్పుడు ఎట్లా లక్ష రూపాయలు ఇచ్చినా ఇయ్యాను, ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చినా ఇయ్యాను.
ఇంకో బండి ఇచ్చిన సార్, ఇది కూడా నా క్లాస్మేటే. ఎన్ని రోజులు అవుతుంది కొని?
సంవత్సరం అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది బండి తీసుకొని. ఇప్పుడు వాళ్ళ బంధువులకు ఒకళ్ళ బండి కావాలంటే వచ్చిండు. మనం ఇచ్చే బండి పైసలు ఎక్కువ ఉంటాయి, కానీ బండి సూపర్ ఉంటుంది. వీడు బండి కొన్నాక కూడా వేరే పార్టీ ముంగట్నే ఆ వీడియోలో కూడా ఉంటాడు యూట్యూబ్లో వీడు. వేరే పార్టీ వచ్చి ఈయన అడిగింది, ఒక ఇరవై వేలు ఎక్కువ అయితే ఇస్తావని. నేను లక్ష రూపాయలు ఇచ్చిన ఇయ్య అని బండి పట్టుకొని ఈడే చాలు చేసుకొని పీకి. అవి అట్లుంటుంది పని. ఈ బండి కూడా అట్లే ఉంది. ఈడు కూడా నా క్లాస్మేటే. ఆ మనోనికి ఏం షాప్ అయి
శ్రీ శ్రీనివాస గ్లాస్.
వీళ్ళు అడ్ల కమ్మరోళ్ళు. ఈ కట్టెకి సంబంధించిన షాప్ ఉంది. ఈ అమ్మకానికి మన దగ్గర తెచ్చింది. అయితే వీనికి ఇన్నోవా క్రిస్టా కానీ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కావాలి. ఆ ఢిల్లీ నుంచి ఈ పైసలు ఇది ఎంత కమ్ముడవుతే అవి నాకు ఇస్తాడట. మిగిలిన నేను కలిపి తెచ్చి ఇక్కడ ఇస్తే లోన్ పెట్టుకొని నాకు ఇస్తాడంట. అప్పటిదాకా నేను ఇచ్చిన పైసలకు నేను ఆగాలి. అది ఫస్టే కండిషన్ పెట్టిండు. సరే అట్లా ఏదైనా ఉంటే చెప్దాం తీ అన్న. ఏదైనా ఇక లోకల్ బండ్లు వస్తే సెట్ చేస్తారా భయ్. ఇక ఢిల్లీ నుంచి అంటే ఇన్నోవా క్రిస్టా అంటే మినిమం పదమూడు పద్నాలుగు లక్షలు లేనిది రాదు. నువ్వు ఐదు లక్షలు ఇస్తే నేను ఏడు ఎనిమిది లక్షలు కలిపి నేను తేలేను. నీవు ఒక లోకల్ బండ్లు ఏదైనా వస్తే సెట్ చేస్తా అని చెప్పిన. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. మీకు ఒకవేళ బండి ఓకే అనుకుంటే డైరెక్ట్ జగిత్యాల రాడి సార్ అని పిలిపిస్తా, మీరు మీరే మాట్లాడుకోరి. కానీ ఇద్దరు కమిషన్ మీరే ఇవ్వాలని అడిగాడు. నువ్వు ఇచ్చినావు నాకు?
ఇయ్యలే.
ఎందుకు ఇవ్వలేదురా?
దోస్తు కాబట్టి, క్లాస్మేట్ కాబట్టి ఇయ్యలే.
గట్లా ఇగో క్లాస్మేట్లు అయితే కమిషన్ తీసుకోవద్దు. ఈ నెంబర్లలో కాల్ చేయరు సార్. బానట్లా ఒకటి చోటు టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి sir. Grand i ten Asta variant, first owner, complete showroom track ఉంది. కేవలం యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి బండికి. ఇంటీరియర్ కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. కస్టమర్ ఏమి వేయించుకోలేడు. ఆ సీట్ కవర్లు కూడా వేయించారు. షోరూమ్ టైర్లే, టైర్లు కూడా షోరూమ్ ఏ ఉన్నాయి సార్. బానెట్ నుంచి డిక్కి వరకు మాత్రం ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ ఒకటి పెయింట్ అయింది. ఇంజన్ సీల్ ఉంది. ఏసీ ఏబిఎస్ బ్రేక్ వచ్చింది బండికి. Four power windows, power steering, rear A C, alloy wheels, auto climate control A C, push button start ఉంది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం యాభై నాలుగు వేల ఇరవై రెండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. పుష్ బటన్ ఉంది. Auto climate control A C, Bluetooth connection, music system, five speed gear box ఉంది. Two air bags, steering controllers కూడా ఉన్నాయి. తెలంగాణ T S twenty one Jagtial registration. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. రియర్ కెమెరా కూడా ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉందా? వాడిరా? ఈ టైల్ ల్యాంప్ పలిగిపోయింది సార్. టైల్ ల్యాంప్ వాళ్ళు వాళ్ళు కొట్టిర్రు, నువ్వేనా? బండికి రియర్ కెమెరా ఉంది. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. Dickey glass, dickey door original. Stepney కొంచెం బాగుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు sir. Grand i ten Asta, two thousand nineteen October registration, two thousand thirty four October వరకు జీవితకాలం ఉంది. బండికి ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే ఇద్దరు కమిషన్ మీరు వెయ్యాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.